కుమార్తెను అపహరించాడనే అనుమానంతో తల్లిదండ్రులు ఆటో డ్రైవర్ను హత్య చేసిన కేసును హైదరాబాద్లోని బోరబండ పోలీసులు ఛేదించారు. మైనర్ అయిన తమ కుమార్తె కనిపించకుండా పోవడంతో సామాజిక మాధ్యమంలో పరిచయమైన ఆటో డ్రైవర్ కుమార్ కిడ్నాప్ చేశాడని తల్లిదండ్రులు భావించారు. ఫోన్ చేసి కలుద్దామని రప్పించి విచక్షణారహితంగా కొట్టారు. కాళ్లు చేతులు కట్టేసి కాలువలో పడేసి అంతమొందించారు. 2023 మార్చిలో నమోదైన అదృశ్యం కేసు దర్యాప్తులో భాగంగా నిందితులను బోరబండ పోలీసులు పట్టుకున్నారు.
వచ్చేసి మురళీరెడ్డి అని, ఈయనది విజయవాడ. ఆయన భార్య పేరు ద్వారక. వాళ్ళకు ఒక కూతురు ఉంది. వీళ్ళు ఉండేది జగద్గిరిగుట్టలో. కాకపోతే వీళ్ళ కూతుర్ని ఇతడు తీసుకుపోయాడు అని చెప్పి అతన్ని ట్రాప్ చేసి మియాపూర్కి పిలవడం జరిగింది. పిలిపించి అక్కడ అతన్ని కొట్టేయడం వల్ల అతను స్పృహ కోల్పోయాడు. చనిపోయాడు అనే ఆలోచనలో అతన్ని తీసుకుపోయి మునగాల కోదాడ దగ్గర సూర్యాపేట జిల్లా ఆ చెరువులో కాలువలో పడేశారు. తర్వాత అది ఒక 3 కిలోమీటర్స్ జర్నీ చేసిన తర్వాత అన్నోన్ బాడీగా కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ జరగడం జరిగింది. కోవిడ్ టైంలో వాళ్ళకి ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది జగద్గిరిగుట్టలో గవర్నమెంట్ స్కూల్లో. ఆ ట్యాబ్స్లో ఈ అమ్మాయి సోషల్ ప్లాట్ఫారం స్నాప్చాట్, వాట్సాప్ ఇవి డౌన్లోడ్ చేసుకొని చాటింగ్, టిక్ టాక్లు చేసి వాటిని ఇతడు అందులో చాట్ చేయడం జరిగింది. షేర్ చేసుకొని, నెంబర్ షేర్ చేసుకొని ఇద్దరు వాట్సాప్ చాటింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇతడు ఫోన్ చేశారు. ఆ నెంబర్కి కాల్ చేసినప్పుడు ఉంది అన్నాడు. తర్వాత అతడు మళ్ళీ కోఆపరేట్ చేయకపోయేసరికి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు. అమ్మాయి వీని దగ్గరనే ఉంది, ఇక పిఎస్లో మైనర్ కదా, ఎందుకు కంప్లైంట్ ఇవ్వడం అని, దొరుకుతుంది కదా వీడిని పట్టుకుంటే ఆ అమ్మాయిని చూపిస్తారు కదా అని చెప్పి వాళ్ళు ఫిర్యాదు ఇవ్వడం జరగలేదు.